For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
ఈ ప్రోక్రాస్టినేషన్ లేదా వాయిదా వేసే పద్ధతిని చూస్తే ఇప్పుడు మనము ఈ ఎగ్జామ్ని ఓవరాల్గా అబ్జర్వ్ చేస్తే ఒక పాయింట్ ఏ నుంచి పాయింట్ జెడ్ వరకు different levels, different stages, different kinds of materials చాలా ఉంటాయి. సో డిఫరెంట్ స్టేజెస్ ఉన్నాయి ఎగ్జామ్లో, త్రీ స్టేజెస్ ఉన్నాయి అట్లీస్ట్. మల్టిపుల్ అటెంప్ట్స్ ఇస్తూ ఉంటాం. ఇప్పుడు మనం ఒక అటెంప్ట్లో కూర్చొని చదవడం స్టార్ట్ చేస్తే మనము వాయిదా వేసుకుంటూ పోతున్నాం. మనం వాయిదా వేసుకుంటూ పోతుంటే మన దేశంలో ఏడు లక్షల మంది పరీక్ష రాస్తున్నారు, ఏడు వందల వేకెన్సీలు ఉన్నాయి. ఈ ఏడు లక్షల మందిలో మనం ఒకళ్ళమే. ఎంతమంది వాయిదా వేస్తారో మనకు తెలియదు. మనకు మనం వాయిదా వేసుకుంటున్నాం, కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నాం, హ్యాపీ ఫీల్ అవుతున్నాం. At the end of the competition. అలానే వాయిదా వేయకుండా చదవగలమా? అది కుదరదు. మనకు సాధ్యమైనంత వరకు, మన మైండ్ యాక్సెప్ట్ చేసినంత వరకు స్ట్రెస్ తీసుకొని మ్యాక్సిమం పుష్ చేయాలి. జనరల్గా నేను ఇప్పుడు దాకా చూసిన వాటిలో కానీ విన్న వాటిలో కానీ అలా మ్యాక్సిమం పుష్ చేసిన వాళ్ళు irrespective of their intelligence levels, అంటే ఇంటెలిజెన్స్ ఒక లెవెల్ దాటిన తర్వాత అందరూ ఒకటే, ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నాము, ఎంత కన్సిస్టెంట్గా పెడుతున్నాము, ఎంత డైవర్స్గా పెడుతున్నాము ఎఫర్ట్స్ అన్న దాని మీద బేస్ చేసుకొని సక్సెస్ ఉంటుంది. సో మనం ఇప్పుడు ఈ ఈ నేను ఈ నెలలో ఒక పది గంటలు మిస్ చేశాను, నెక్స్ట్ నెలలో దాన్ని ఎప్పుడోసారి కంప్లీట్ చేయాలి, నెక్స్ట్ సార్ నెక్స్ట్ వారం నెక్స్ట్ ఎప్పుడోసారి కంప్లీట్ చేయాలి. లేకపోతే మాకు ఇప్పుడు పది గంటలు పది గంటలు పది గంటలు వారం వారానికి పది గంటలు అక్యుములేట్ అవుతూ ఉంటే ఎండ్ ఆఫ్ the year యాభై ఐదు వందల నలభై గంటలు అక్యుములేట్ అయిపోతాయి. మనం ఎప్పుడు వాటిని నేను కవర్ చేయగలను? కవర్ చేయలేను వాటిని. నేను అప్పుడు చదవాల్సిన ఐదు వందల ఆడ్ అవర్స్ గంటలు ఏవైతే ఉన్నాయో ఆ గంటలన్నీ నేను వేస్ట్ చేసినట్టే. సో ఈ ఆలోచనతో మనం ముందు కల కదలగలిగితే ఖచ్చితంగా ఈ ప్రోక్రాస్టినేషన్ అనేది ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం తగ్గించవచ్చు. వెంటనే ఈ రోజు తగ్గించగలమా? తగ్గించలేం. ఈరోజు నేను కొంచెం అనుకొని ఆ పది గంటలు గంట వాయిదా వేసే వేసే దాంట్లో ఒక పదిహేను పదిహేను నిమిషాలు ఎక్స్ట్రా చదువుతాను, రేపు ఇంకొక అరగంట చదువుతాను, రేపు ఇంకో నలభై నిమిషాలు చదువుతాను, అలా ఒక రెండు మూడు వారాలు చదువుతాను. తర్వాత నేను వాయిదా వేసే గంట కాకుండా ఎక్స్ట్రా గంటలు చదువుతాను. అలా మైండ్ని ట్రైన్ చేయాలి. It's all about training. మనం ఎక్కువ రోజులు చదువుతున్నప్పుడు ఎప్పుడు మైండ్ని బాడీని ట్రైన్ చేస్తూ ఉండాలి. దానికి అలవాటు మైండ్ మైండ్కి ఒకసారి చదవడం అలవాటు అయిపోతే మనము ఫోర్స్ చేసేది ఏమి ఉండదు. దానికి ఆటోమేటిక్గా లూ డిఫాల్ట్ మోడ్లోకి వెళ్ళిపోతుంది, ఆటో మోడ్లోకి. సిలబస్ ఉంటుంది, బుక్స్ ఉంటుంది, ఇది కంప్లీట్ చేయాలని మైండ్లోకి వెళ్ళిపోతుంది, కంప్లీట్ చేస్తాం అంతే. సో ఈ విధంగా ఈ ప్రోక్రాస్టినేషన్ని కానీ వాయిదా వేసే పద్ధతిని కానీ ఓవర్కమ్ చేయాలి.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.